స్వాత్మారామో నిరంజన. పరమేశ్వరుడు యోగి శ్రేష్ఠుడు, నిర్వికారుడు, ఆత్మారాముడు, కర్మఫల ప్రసక్తి లేనటువంటి వాడైన శివుడు దేవకార్యార్థం, దేవతా కార్యం కోసం వివాహం కృతవాన్. పార్వతీ కళ్యాణం అయితే జరిగింది కదా, అది జరిగి కూడా వేల సంవత్సరాలు అయింది. అయినా నా ఉత్పన్న తనయ తస్య, ఆయనకి ఇంకా కుమారుడు పుట్టలేదు. మరి నా జానీమో అత్ర కారణం, దేవదేవుడైన పరమేశ్వరుడు దేవతలను అనుగ్రహించే విషయంలో ఇలా ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అనటానికి ఏం చెప్పాలి కారణం? కథం దేవేశ్వరేణ అని వాళ్ళల్లో వాళ్ళు ఆ పర్వతం మీద పెట్టుకున్న సమావేశంలో చర్చించారు. ఇంతలో నారద మహర్షి వారు అక్కడికి వచ్చారు. దేవతలను ఏమయ్యా ఏమిటి ఇంత పెద్ద సుదీర్ఘంగా రహస్య మంత్రాలు పెట్టారు ఏమిటని అడిగారు. అడిగితే ఆ బాధంతా దేవతలు చెప్పుకున్నారు. నారదుడు అప్పుడు అన్నాడు, బ్రహ్మగారి ముందు ఆయన ముందు పెట్టి విష్ణువు దగ్గరికి మనం వెళితే బాగుంటుంది ఈ ఆలోచన అన్నాడు. అందరూ కలిసి విష్ణువు దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మగారే విష్ణుదేవుడికి నమస్కారం చేసి, ఏమయ్యా పరమేశ్వరుడు అలా ఏకాంతంలోకి వెళ్ళి దేవమానంలో వెయ్యి సంవత్సరాలు ఇప్పటికి పార్వతీదేవితో కలిసి అదృశ్యమయ్యాడు. మనకున్న ఈ తారకాసురుడి పీడ ఆ కార్యాన్ని చేయటం లేదు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు విష్ణువు అన్నాడు, చింతానాస్తి జగద్ధాత సర్వం భద్రం భవిష్యతి శరణం వ్రజ దేవేశ శంకరస్య మహాప్రభో. బ్రహ్మ, నువ్వు చింతించకు, అంతా మనకు సర్వం భద్రం భవిష్యతి, మంగళమే జరుగుతుంది. దేవదేవుడు మహాప్రభు అయిన పరమేశ్వరుణ్ణి శరణు వేడదాం. శరణం వ్రజ దేవేశ శంకరస్య మహాప్రభో. ఎవరైతే పరమేశ్వరుని శరణు వేడతారో వాళ్ళకి ఎటువంటి కష్టం భయం ఉండదు అని ఆ శంకరుడి యొక్క విహారం, ఆ విలాసం అది ఇప్పట్లో పూర్తయ్యేది కాదు, అది సమయం వచ్చినప్పుడే అవుతుంది. ఇక కార్యసిద్ధికి వేరే మార్గం లేదు, కానీ ఒక చిన్న ఉపాయం ఉంది అన్నాడు. అంత సాహసం చేసి ధైర్యవంతుడు ఎవడైనా మనలో ఉంటే ఆ సాహసం చేయడానికి ఒప్పుకుంటే నేను ఆ ఉపాయం చెబుతానన్నాడు. దేవతలు అన్నారు, మహాప్రభో అసలు ప్రస్తుతానికి మాలో ఎవరూ ప్రతిజ్ఞలు చేసేంత శక్తి సామర్థ్యాలు ఏం లేవు, దయచేసి ఆ ఉపాయం ఏదో చెప్పమన్నారు. అప్పుడు విష్ణువు అన్నాడు, శివుడి యొక్క ఈ క్రీడను అడ్డగించగలిగిన వాళ్ళు మీలో ఎవరన్నా ఉన్నారా? వెయ్యి సంవత్సరాలుగా ఏకాంతంలో ఉంటున్న శివుడి నుండి ఆ వచ్చే శివ తేజస్సుని, బయటకు వచ్చే శివ తేజస్సుని భరించగల వాళ్ళు అసలు ఎవరున్నారు ఈ దేవతల్లో?
ప్రకృతి పురుషులండి. ఆ ప్రకృతి పురుషుల విహారాన్ని ఉపాయంతో భంగం చేసే వాళ్ళకండి జన్మ జన్మల యందు భార్యాపుత్రుల వియోగం కలుగుతుందట. మరి ఇంకా వెయ్యి సంవత్సరాలైనా పరమేశ్వరుడు అందులో నుండి బయటకు వస్తాడన్నది లేదు. కాబట్టి మీరు అందరూ అక్కడికి వెళ్ళండి, నేను కూడా వస్తాను పదండి అన్నాడు. అగ్నిదేవుడి సహాయంతో శివుడు ఆ శివుడి యొక్క యోగ క్రీడ నుండి లేపుదాం ఆయన్నని, అప్పుడు శివ తేజస్సు నుండి ఉద్భవించేటువంటి ఆ కుమారుడు మన కోరిక తీరుస్తాడని కొంచెం ఓదార్చి పంపాడు. అందరూ ఎదురు చూస్తున్నారు. ఇలా ఉండంగా ఈ కొంత ఈ మధ్యలో పార్వతీ అమ్మవారికి కథాభాగంలో గణపతి గజాసుర సంహారం, ఆ అమ్మ గణపతిని సృష్టించటం ఇవన్నీ జరిగాయి. ఇది కూడా వెయ్యి సంవత్సరాల కాలపరిమితి. లోకాలు శివ విలాసం నుండి ఆ పుట్టిన తేజస్సుని భరించలేకపోతున్నాయి. విష్ణుమూర్తి దేవతల ప్రార్థన విని బ్రహ్మను దేవతలందరినీ తీసుకుని ఇక శివపార్వతులు విహరిస్తున్నటువంటి ఆ గుహ ముందు దగ్గరికి వెళ్ళారండి. అక్కడికి వెళ్తే నిజానికి అక్కడ శివుడు కనిపించట్లా. ఆశ్చర్యపోయి శివగణాలను అడిగాడు, ఏమయ్యా శివుడు ఎక్కడున్నాడని. దేవా, మేము యథార్థం చెప్పేవాళ్ళం, ఆ ప్రమదగణాలు అన్నాయి, మమ్మల్ని ఇక్కడ కాపలాగా ఉంచారు. అమ్మవారితో కలిసి ఆ కనిపిస్తున్న గుహలోకి వెళ్ళాడు. ఎన్ని సంవత్సరాలు గడిచాయి. ఒక యోగిని మాతలు తప్ప మేము కూడా ఇంతవరకు ఈ ఇంతకాలంలో లోపలికి పోలేదు. ఏం చేస్తున్నాడో మాకు తెలియదు, ఎక్కడున్నాడో అంతకంటే తెలియదు, మా మాటలు నమ్మండి అన్నారు. అప్పుడు విష్ణువు శివుణ్ణి ప్రార్థన చేయమని దేవతలను ఆజ్ఞాపించి తనే స్వయంగా ఆయన లోపలికి వెళ్ళిన గుహ ద్వారం ముందర నిలబడి ఆర్తితో పరమేశ్వర శంకర అంటూ శివుణ్ణి ప్రార్థించాడండి. శంభో శంభో గంగాసాంగ దగ్ధానంగ అంబాసాంగ ఏహి ధీరా ఇహాధూరా పాహి వీరా భావాధారా సర్వాతీత సర్వోపేత సర్వోన్నీత. మహావిష్ణు అండి ఆ లోపల ఉన్న శివుడికి వినపడేటట్టుగా మహా కిం కరోషి మహాదేవ అభ్యంతరే పరమేశ్వర తారకార్తాన్ సురాన్ సర్వాన్ పాహిన శరణాగతాన్. మేము తారకాసురుడి బాధలో ఉన్నాం, మేమందరం నిన్ను శరణు వేడాం, నువ్వు లోపల ఏం చేస్తున్నావు అని గట్టిగా ఇలా స్తోత్రాలు మంత్రాలు చదవటం మొదలు పెడితే ఇవి శివుడికి వినపడ్డాయి.
కానీ పార్వతీదేవి ఈ ఏకాంతం భంగమైపోయిందని బాధపడుతుందని బయటకు రాలా శివుడు. దేవతల స్తోత్రాలు అంతటా వ్యాపించేసరికి ఆగలేక కరుణాసాగరుడు శివుడు ఆ క్రీడ విహారాన్ని ఆపి ఈ రాక్షస పీడితులైనటువంటి దేవతలు చూద్దామని ఆ గుహ గుమ్మం ముందరకు వచ్చాడు. చాలా కాలం తర్వాత, ఎన్ని వేల సంవత్సరాల తర్వాత శివ దర్శనం అయిందో ఈ దేవతలకి పట్టరాని ఆనందం కలిగిందండి. అనేక సార్లు సాష్టాంగ ప్రణామాలు చేశారు. జహి దైత్యాన్ కృపాం కృత్వా తారకాదీన్ మహాప్రభో దేవకార్యం కురు విభో రక్షదేవాన్ మహేశ్వర. ఓ మహాప్రభో, దయచేసి తారకాదుని రాక్షసుల్ని సంహరించు.